దేవరకద్ర నియోజకవర్గం అడ్డాకుల మండల రాచాల వద్ద చెక్ డ్యాం కొట్టుకుపోయినట్లు ktr నిరూపించాలి, లేదా ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలి. ktr కు సూటిగా సవాల్ విసిరిన దేవరకద్ర ఎమ్మెల్యే శ్రీ జి మధుసూదన్ రెడ్డి. రాచాల వద్ద చెక్ డ్యాం కొట్టుకుపోయినట్లు ktr వాస్తవాలు తెలుసుకోకుండా ప్రభుత్వంపై బురద జల్లే ఉద్దేశంతో తప్పుడు సమాచారాన్ని, అవాస్తవాలను ప్రచారం చేస్తున్నాడని ktr పై ఎమ్మెల్యే GMR గారు మండిపడ్డారు. దమ్ముంటే ktr చెక్ డ్యాం కొట్టుకుపోయినట్లు నిరూపించాలని, లేని పక్షంలో ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. రాచాల వద్ద చెక్ డ్యాం తెగిపోలేదని, గతంలో వరద నీటిని మున్గల్ చెరువు నింపడానికి గతంలోని ప్రభుత్వ గైడ్ వాల్ ను నిర్మించిందని, భారీ వరద ఉధృతికి ఆ గైడ్ వాల్ తెగి పంట పొలాల్లోకి నీరు వెళ్లిందని తెలియజేశారు. గైడ్ వాల్ తెగి పంట నష్టపోయిన రైతులను ప్రభుత్వం తరపున ఆదుకుంటామని ఎమ్మెల్యే GMR గారు భరోసా ఇచ్చారు. చెక్ డ్యాం గురించి వాస్తవాలు పూర్తిగా తెలుసుకోకుండా ఎవడో అనామకుడు ఇచ్చిన సమాచారంతో హైదరాబాద్ లో కూర్చొని ట్విట్టర్ లో పెట్టేవాడిని దద్దమ్మ అంటారని ktr ని ఉద్దేశించి తీవ్రంగా విరుచుకుపడ్డారు. నిన్ననే ఇరిగేషన్ శాఖ ఈఈ గారు రాచాల వద్ద చెక్ డ్యాం ను పరిశీలించి వరద ఉధృతితో చెక్ డ్యాం కు ఎలాంటి ముప్పు వాటిల్లలేదని, చెక్ డ్యాం చెక్కు చెదరకుండా ఉందని రిపోర్ట్ ఇచ్చారని, అధికారులు ఇచ్చిన నివేదికను పక్కన పెట్టి చెక్ డ్యాం కూలినట్టు ట్విట్టర్ లో తప్పుడు ప్రచారం చేస్తూ ktr శునకానందం పొందుతున్నారని మండిపడ్డారు. తప్పుడు సమాచారం వ్యాప్తి చేయడమే కాక ముఖ్యమంత్రిని ఉద్దేశించి పదే పదే పిచ్చివాగుడు మానుకుని వాస్తవాలు తెలుసుకుని మాట్లాడితే సంస్కారంగా ఉంటుంది, లేకుంటే సన్యాసులుగా సంబోధించాల్సి వస్తుందని అన్నారు.
లేకముందు ఇక్కడ పెద్ద మునగల చెరువుకు వాటర్ ఫీడ్ చేయడానికి, అంటే ఈ పెద్ద మునగల చెరువు నింపడానికి కోసం అని చెప్పేసి గతంలో ఇక్కడ ఒకటి పికప్ ఇయర్ అని చెప్పేసి ఒక గైడ్ వాల్ కట్టడం జరిగింది. This is guide wall. ఇది ఇంతకుముందు చెక్ డ్యామ్ లేని సందర్భంలో ఈ గైడ్ వాల్ ఏమైందంటే ఫ్లడ్ ఎక్కువ రావడం వల్ల ఈ గైడ్ వాల్ తెగిపోయి ఈ వాటర్ అంతా ఇక్కడ ఉన్న పొలాలకు వచ్చేసింది. సో దానివల్ల అక్కడ పొలాలలో చేనులలో నీళ్లు వచ్చినాయని చెప్పి నాకు నిన్న చెప్పినప్పుడే నేను అధికారులను ఆదేశించడము, అధికారులు అక్కడికి పోవడము, అంచనా వేయడము, అక్కడ ఏమైనా నష్టం జరిగితే రైతులను ఆదుకోవడానికి రైతు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కానీ ఈరోజు చెక్ డ్యాము ఇంటాక్ట్ ఉందని చెప్పి ఇప్పుడు ఈవీ గారు, ఏఈ గారు, ఈఈ గారు మాట్లాడారు. సో నేను కూడా చెప్తా ఉన్నా, నేను కూడా విజిట్ చేసిన, ఇది చెక్ డ్యామ్ ఇంటాక్ట్ ఉంది, చెక్ డ్యామ్ ఎలాంటి డ్యామేజ్ కాలే. కానీ సెన్స్లెస్ ఫెలో ktr ఏం మాట్లాడుతున్నాడు ట్విట్టర్ లో ముఖ్యమంత్రి గారిని పట్టుకొని దద్దమ్మ కాంగ్రెస్ సన్నాసులు అని చెప్పేసి. ఎవరు సన్నాసులుడా? నీవు సన్నాసివి. వాస్తవ విషయాలు తెలుసుకోకుండా తప్పుడు ప్రచారాలు చేస్తూ ట్విట్టర్ లో పెట్టిన సన్యాసి నీవు. వాస్తవ విషయాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటది తప్ప అక్కడ ఇక్కడ నీ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొందరు కార్యకర్తలతో మాట్లాడించి నీ టీ టీ న్యూస్ లో మాట్లాడించి అదే వాస్తవం అనుకొని నువ్వు ట్విట్టర్ లో పెడుతున్నావు అంటే నువ్వు ఎంత పెద్ద దద్దమ్మవో క్లియర్ కట్ గా అర్థమైతా ఉంది. చెక్ డ్యామ్ ఇప్పుడు కూడా ఇంటాక్ట్ ఉంది. కావాలంటే నువ్వు రా, నేను చూపిస్తా. నిజంగా నువ్వు దమ్ముంటే నువ్వు రా, సైట్కు రా, అడ్డాకులకు రా, నేను చూపిస్తాను. నేను ఇక్కడే ఉంటా, నువ్వు వచ్చి నీ మనుషులను తోలుకొని రా. నేను ఒకవేళ చెక్ డ్యామ్ తెగిపోతే నేను ముక్కు నేలకు రాస్తా, చెక్ డ్యామ్ తెగిపోతే నువ్వు ముక్కు నేలకు రా, తప్పుడు సమాచారం పెట్టేందుకు. కాబట్టి ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు చేయడం ఇప్పటికైనా మానుకో మిస్టర్ ktr. ముఖ్యమంత్రి గారిని పదే పదే విమర్శిస్తా ఉన్నావు, అడ్డగోలు భాష మాట్లాడుతా ఉన్నావు, నీ భాష చేంజ్ చేసుకో. ఇప్పటికైనా అసహించుకుంటున్నారు నిన్ను ప్రజలు. నువ్వు చదువుకున్నావని అనుకుంటున్నారు కానీ ఎవరు కూడా, నేనైతే I'm not believing that you are educated. Thank you.